గుంటూరు జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ గురజాల నియోజకవర్గ పరిశీలకులు కళ్ళం రాజశేఖరరెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని చిన్నకాకానిలోని షైన్ ఆనంద శరణాలయంలో కళ్ళం రాజశేఖరరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రాజశేఖరరెడ్డి మిత్రబృందంతో పాటు పలువురు రైతు సంఘం నాయకులు శరణాలయం బాలబాలికలతో కలిసి కేక్ కట్ చేసి రాజశేఖరరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బాలబాలికలకు పండ్లను అందజేసిన అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొల్లి సురేష్, ఆనంద్ రెడ్డి, కళ్ళం శివగోవింద్ రెడ్డి, పలువురు రైతు సంఘం నాయకులు పాల్గొని మీడియాతో మాట్లాడారు. కళ్ళం రాజశేఖరరెడ్డి జన్మదినోత్సవ వేడుకలను తమ షైన్ ఆనంద శరణాలయం బాలబాలికల సమక్షంలో నిర్వహించినందుకుగాను ఆశ్రమ నిర్వాహకురాలు సంధ్యారాణి వారికి కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు ఆనంద్ రెడ్డి అండి. నారా లోకేష్ అభిమాన సంఘంకి జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాము. ఈరోజు ముఖ్యంగా ఈ షైన్ ఆనంద శరణాలయంలో ముఖ్యంగా ఈరోజు కల్లం రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరిగినాయి. ఆ కల్లం వాళ్ళ ఫ్యామిలీ అంటేనే ఈ mangalagiri నియోజకవర్గంలో తాడేపల్లి మండలంలో పెనువాక పంచాయతీలో గత నలభై సంవత్సరాలుగా వారి పెదనాన్న, వాళ్ళ ఇంకొక పెదనాన్న, వాళ్ళ బ్రదరు అందరూ సర్పంచ్గా, పిఎస్సిఎస్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. గత పది సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి ఎంతో అభిమానం చూరుకొడుతూ నారా లోకేష్ గారి మెజార్టీలో కూడా కీలక పాత్ర పోషించారు కల్లం ఫ్యామిలీ. రాజశేఖర రెడ్డి అన్న గారు తెలుగుదేశం గుంటూరు జిల్లా పార్టీ తెలుగు రైతు సంఘం అధ్యక్షుడిగా ఉన్నాడు మరియు గురజాలకి అబ్జర్వర్గా కూడా ఉన్నాడు. ఆయన పార్టీకి చేస్తున్న సేవలు ఎనలేనివి. నిజంగా ఆయన ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు. మేమందరం ఆయన మా దగ్గర లేకపోయినా కూడా ఈరోజు వేరే ఊర్లో ఉన్నాడు, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాడు. ఆయన ఇంత ఘనంగా పుట్టినరోజుల వేడుకలు వారి మిత్ర బృందం అందరం కలిసి చేయడం ఎంతో గర్వకారంగా చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు సార్ అయితేనేమి, లోకేష్ గారితో అయితేనేమి చాలా పార్టీ ప్రతిష్టకు ఎంతో కృషి చేస్తూ mangalagiri నియోజకవర్గంలో పార్టీకి అభివృద్ధికి ఇంకా ఎంతో తోడ్పాటు చేస్తున్నారు. నిజంగా ఆయనకి వేలాది నిండు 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 నూరేళ్ళు ఆయురారోగ్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
కల్లం రాజశేఖర రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇతను ఆ mangalagiri నియోజకవర్గంలో ఎంతో బాగా డెవలప్మెంట్కు పనిచేస్తున్నారు కాబట్టి వారికి ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
కళ్ళం రాజశేఖర రెడ్డి గారి తెలుగు రైతు సంఘం అధ్యక్షులు మరియు గురిజాల ఇన్ఛార్జిగా చేస్తున్నారు. వారికి నా ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా అన్నగారు గత పదేళ్ల నుంచి mangalagiri నియోజకవర్గం మొత్తం బాగా తిరుగుతూ పార్టీకి ఎంతో సేవా కృషి చేస్తూ పార్టీని బాగా డెవలప్ చేస్తూ లోకేష్ గారికి మంచి మెజార్టీ రావడానికి కూడా మంచి కృషి చేసి ఉన్నారు. బాగా ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక ఆయుష్ మంచి ఆయుష్ని ఇవ్వాలని దేవుడిని ప్రార్థిస్తున్నాను.
అన్నీ అదే వాట్సాప్లో పెట్టి ఆఫీస్ నెంబర్కి. మళ్ళీ వేరే కార్యక్రమంలో ఉన్నారా? ఓకే.
అన్న ట్రై చేస్తున్నారు అది, అందుకని వెయిటింగ్.
మేడం ఇటు రండి.
నువ్వు కూడా మోనే అదే గింబల్లా తీసుకుంటున్నావు.
ఇద్దరా అర్జుడు
ఉండర్లే తేజ గోవిందం ఉన్నారు, గోవిందం కిషోర్.
ఏదో వాళ్ళ స్టాప్ చేస్తే రెండు
రెండు మాటలు మాట్లాడు.
సార్ అక్కడ కొంచెం పేర్లు తీసుకొని భోజనం పెట్టారు.